నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. పూరిలో జగన్నాథుని తిరుగు రథయాత్ర వైభవంగా జరిగింది. పిన్నిగారి ఆతిథ్యం స్వీకరించిన అన్నా చెల్లెళ్లు గుండీచా మందిరం నుంచి తిరుగు పయనమయ్యారు. ముందుగా రథంపై పూరి మహారాజు దివ్యా సింగ్ దేవ్ రథం ముందు చెర్రా పహన్రా నిర్వహించారు. అనంతరం స్వామివార్ల రథంపై కొలువు తీర్చారు. వేలాదిగా భక్తులు పాల్గొని రథాన్ని లాగుతూ భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. జై జగన్నాథ అంటూ దిక్కులు పిక్కలిలేలా నినదించారు.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. నుత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే.
అనంతపురంలో పురుషోత్తముని రథయాత్ర ఘనంగా జరిగింది. బలభద్ర, సుభద్ర, జగన్నాథ స్వామి ఉత్సవమూర్తులను మేళతాళాలు, అరుదైన కళారూపాలతో ఘనంగా ఊరేగించారు. అడుగడుగున భక్తులు జేజేలు పలుకుతుండగా ఇస్కాన్ ఆధ్వర్యంలో జగన్నాథ యాత్ర అట్టహాసంగా జరిగింది. సప్తగిరి సర్కిల్ నుంచి నగరంలోని వివిధ ప్రాంతాల గుండా ఇస్కాన్ గోశాలకు రథయాత్ర చేరుకుంది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన ఇస్కాన్ ప్రతినిధులు చేసిన హరే రామ హరే కృష్ణ నామస్మరణతో అనంత వీధులు మార్మోగాయి.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ పరమానందమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సురవినూత.
బాపట్ల జిల్లా చీరాల మండలం జండ్రపేటలో జగన్నాథ, సుభద్ర, బలభద్రుని రథోత్సవం వైభవంగా జరిగింది. ప్రతి ఏటా పూరిలో రథోత్సవం జరుగుతుంది. ఎవరైతే పూరిని సందర్శించలేని భక్తులు ఉంటారో అలాంటి వారి కోసం ఇక్కడ రథోత్సవం నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. సుమారు 400 మంది భక్తులు రథోత్సవంలో పాల్గొన్నారు. రథోత్సవం కృష్ణ మందిరం నుంచి మొదలై శివాలయం, వాసవినగర్ కాలనీ మీదుగా కృష్ణ మందిరానికి చేరుకుంది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు భగవద్ భక్త సేనా సమితి ఆధ్వర్యంలో అన్నపానీయాలు, వసతులు కల్పించారు.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్.
జగన్నాథ సుభద్రమాయి రథ మహామహోత్సవం బాగా గ్రాండ్గా జరిగింది.
ఎక్కడి నుంచో భక్తులు వచ్చారు చాలామంది. రథోత్సవం ఉద్దేశం ఏంటంటే ఇది పూరిలో జరుగుతుంది, కానీ అక్కడికి అందరూ వెళ్ళి దర్శనం చేసుకోలేరు కాబట్టి ఇక్కడ మనం దాన్ని రీప్లికా చేస్తున్నాం అనమాట. జాండ్రపేట కృష్ణ మందిరం నుంచి మొదలయ్యి సీతానగరము, తర్వాత పాతచీరాల గేటు, తర్వాత మళ్ళీ మసీద్ కింద మసీద్ నుంచి కృష్ణ మందిరానికి వస్తుంది.
కరీంనగర్లోని పూరి జగన్నాథుని రథయాత్ర ఘనంగా జరిగింది. భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. పలు ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో వచ్చిన భక్తులు రథాన్ని లాగేందుకు పోటీలు పడ్డారు. మేళతాళాలు, సాంప్రదాయ నృత్యాలు, భజనల నడుమ కరీంనగర్లో ప్రధాన రహదారి కోలాహలంగా మారాయి. అన్నమయ్య జిల్లా నందలూరులోని శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు ఉదయం శ్రీదేవి భూదేవి సమేత సౌమ్యనాథ స్వామి వారు యాలి వాహనంపై మాడవీధుల్లో విహరించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో స్వామి అమ్మవార్లు పట్టు వస్త్రాలతో, స్వర్ణాభరణాలతో, వివిధ పుష్పాలతో నేత్రపర్వంగా అలంకార భూషితులై ఆసీనులయ్యారు. మంగళ వాయిద్యాలు, కోలాటాలు, డప్పు వాయిద్యాల మధ్య మాడవీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తుల గోవింద నామాలు, కోలాహలం నడుమ తిరుచి సేవ వేడుకగా సాగింది.
యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో గిరి ప్రదక్షిణ జరిగింది. ఉదయం 6:05 వైకుంఠ ద్వారం నుంచి ప్రారంభమైన గిరి ప్రదక్షిణ కొండ చుట్టూ 2.5 కిలోమీటర్ల మేర సాగింది. యాదగిరీశుడు జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం సందర్భంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఆలయ ఈవో భాస్కర్ రావు, ధర్మకర్త నరసింహమూర్తి, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో గత నెల 18న ప్రారంభమైన గిరి ప్రదక్షిణ ఈ రోజు కూడా జరిగింది. స్వామి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం సందర్భంగా గిరి ప్రదక్షిణను నిర్వహించారు. దీంతో రాష్ట్రంలో గిరి ప్రదక్షిణను ప్రవేశపెట్టిన మొదటి ఆలయంగా యాదగిరిగుట్ట దేవస్థానం నిలిచింది. కాగా స్థానిక భక్తులు గిరి ప్రదక్షిణ చేసుకొని స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. ఈ సాంప్రదాయం ఏండ్లుగా కొనసాగుతున్నది. అయితే 2016లో ఆలయాన్ని పునర్నిర్మించడంతో పాటు పరిసర ప్రాంతాల అభివృద్ధికి గత ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దీంతో గిరి ప్రదక్షిణ చేసేందుకు ఇబ్బందికరంగా మారింది. తాజాగా ప్రభుత్వం ఆ సాంప్రదాయాన్ని అధికారులు పునరుద్ధరించారు. తిరుమలలో మంగళవారం ఆనివార ఆస్థానం జరగనుంది. ఈ సందర్భంగా శ్రీ మలయప్ప, శ్రీదేవి భూదేవి సమేత ఉత్సవమూర్తులు శ్రీ విశ్వసేనుడు గరుడాల్వర్లకు అభిముఖంగా ఉన్న ఆలయంలోని బంగారు వాకిలిలో గంటా మండపంలో ఆసీనులై ఉంటారు. శ్రీ పెద్దజీయర్ స్వామి 6 పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. వాటిలో 4 ప్రధాన దేవతలకు, ఒకటి మలయప్పకు, మరొకటి విశ్వక్సేనకు అలంకరిస్తారు. అనంతరం అర్చకులు శ్రీ పెద్దజీయర్, తిరుమల శ్రీ చిన్నజీయర్, తితిదే ఈవోల కుడి చేతిపై ఆలయ నిధి తాళాలను వేలాడదీసి అనాదిగా వస్తున్న సాంప్రదాయాన్ని అనుసరించి తాళం చెవులు శ్రీవారి పాదాల చెంత ఉంచుతారు. సాయంత్రం పుష్పపల్లకి ఊరేగింపు జరుగుతుంది.
ప్రతి ఏటా దక్షిణాయన ప్రారంభ కాలంలో ఆని నెలలో ఈ ఆనివార ఆస్థానం నిర్వహిస్తారు. 16వ తేదీన ఈ ఆనివార ఆస్థానం శ్రీవారి ఆలయంలో వైభవంగా నిర్వహిస్తారు. స్వామివారికి అమ్మవార్లకి విశేషమైన పడులు మేళతాళాలతో ఊరేగింపుగా నైవేద్యం గావించడం, స్వామివారి మూలవర్లకి అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, పంచముఖాల కొలువు బంగారు వాకిల్లో విశేషమైన రూపాయి హారతులతోటి నూతన హుండీ లెక్క ప్రారంభమయ్యే విధంగా ఈ యొక్క ఆనివార ఆస్థానం నిర్వహిస్తూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం పుష్పపల్లికి పైన ఉభయ దేవత శ్రీ మలయప్ప స్వామివారు 4 తిరువీధులు ఉత్సవం జరుపుకొని భక్తులను అనుగ్రహిస్తారు.
వరంగల్ భద్రకాళి అమ్మవారి శాకంబరి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా జగాల నేల జగన్మాత ఉదయం దీప్తా క్రమంలో పూజలు అందుకున్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. వివిధ రకాల పుష్పాలతో అమ్మవారిని శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు జరిపారు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని పెద్దమ్మ తల్లి ఆలయంలో శాకంబరి ఉత్సవాలు ఘనంగా పరిసమాప్తమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా పెద్దమ్మ తల్లికి విశేష అభిషేకాలు నిర్వహించారు. చివరి రోజు కావడంతో అమ్మవారికి నవగ్రహ, రుద్ర, చండీ హోమాలు చేసి పూర్ణహృతి నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పెద్దమ్మ తల్లిని దర్శించుకున్నారు. ఆలయానికి అలంకరించిన వివిధ రకాల కూరగాయలను భక్తులకు పంపిణీ చేశారు. కాకినాడ జిల్లా లోవలోని శ్రీ తలుపులమ్మ తల్లి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆషాఢ మాసోత్సవాలలో భాగంగా అమ్మవారికి వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు. ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు, కుంకుమార్చనలు నిర్వహించారు. ఉదయం నుంచి అమ్మవారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. అమ్మవారిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకున్నారు. నిర్మల్ జిల్లా కుంటాలలో బోనాల పండగ ఘనంగా జరిగింది. మహాలక్ష్మి, గజ్జలమ్మ, ముత్యాలమ్మ అమ్మవార్లకు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా గ్రామంలోని మహిళలు బోనాలతో ఊరేగింపు నిర్వహించారు. గ్రామానికి చెందిన గౌడ కులస్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ప్రత్యేకంగా అలంకరించిన బోనం కుండలో అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం ఉంచి డప్పు నృత్యాలు, పోతురాజుల విన్యాసాల నడుమ ఊరేగించారు.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.